హలో అండి అందరికీ. ఈరోజు విలేజ్ స్టైల్లో సాంబార్ ఎలా చేస్తారు, దానిలోకి ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలి, ఏమేమి వేసుకోవచ్చు ఏంటి అనేది చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ నేనైతే ఉల్లిపాయలు పప్పులో కూడా ఉడకబెట్టుకోవచ్చు, విడిగా తాలింపులో కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. నేను ఉల్లిపాయలు మామూలుగా పీసెస్లా చేసుకున్నా. ఇంకా టమాటాలు, సాంబార్లోకి మెయిన్ ఉల్లిపాయ టమాటా అని చెప్పుకోవచ్చు, ఈవెన్ పచ్చిమిర్చి ఆల్సో. ఇవి మెయిన్. మిగతావి ఇంకా వెజిటేబుల్స్ ఉన్నా లేకపోయినా ఇవి మెయిన్ పాత్ర పోషిస్తాయి సాంబార్లో అయితే అనుకోవచ్చు. సో మన దగ్గర క్యారెట్ అవైలబుల్గా ఉంటాయి, క్యారెట్, సొరకాయ, దోసకాయ. సో నేనైతే ఇంకా దొండకాయలు, బెండకాయలు, పచ్చిమిర్చి, ఆనియన్స్, టమోటో, క్యారెట్ ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి ప్రజెంట్ ఇవన్నీ వేసేస్తున్నాను. క్యారెట్లు అయితే చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకున్నా. ఆల్రెడీ దొండకాయలు పచ్చిమిర్చి కోసేసి వేసేసాను కొన్ని. సో చిన్న సైజు దోసకాయ ముక్క ఉంటే సరిపోతుంది, మరీ అంత పెద్దది కూడా అవసరం లేదు, మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి. నేనైతే ఒక చిన్న సైజు తీసుకున్నా. దొండకాయ ముక్కలను కూడా ఇలా నిలువుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చిని అయితే ఇలా చీల్చి వాటిని ఇచ్చేయాలి, ఎందుకంటే దానిలో ఉన్న స్పైసీ సాంబార్కి పట్టాలి కదా. సో ఇలా వేసేసుకుంటున్నాను అనమాట. బెండకాయ ముక్కలు సాంబార్లో టేస్ట్ డిఫరెంట్గా ఉంటాయి, అంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి. నాకైతే చాలా చాలా ఇష్టం. మరి మీకు ఇష్టమా లేదా కామెంట్ చేసేయండి. ఇంకా సాంబార్ మెయిన్ రైస్ కన్నా కూడా ఇడ్లీలో సూపర్ ఉంటాయి, లైట్గా పులుపుగా ఉంటే ఇంకా బాగుంటాయి అన్నమాట. మరి మీరు ఎలా ఉంటే లైక్ చేస్తారు? కొంచెం పులుపు ఉంటేనే సాంబార్ బాగుంటాయి. ఈ సీడ్స్ని అయితే దోసకాయల నుంచి తీసేస్తున్నాను, అవి సాంబార్లో వేసుకుంటే బాగుండవు కాబట్టి. సో దోసకాయ ముక్కల్లో నుంచి ఫస్ట్ అది చేదా తీపా చూసుకొని మనం పీసెస్గా కట్ చేసుకుంటే బాగుంటుంది. If in case చేదనుకోండి మొత్తం సాంబార్ మొత్తం పాడైపోతుంది అనమాట. సో అవన్నీ చెక్ చేసుకొని మనం దోసకాయ ముక్కలను అయితే వేసేసుకోవాలి. ఇంకా బెండకాయలు అయితే అల్టిమేట్, చెప్పక్కర్లేదు, అంత టేస్ట్ ఉంటాయి సాంబార్లు, ఏంటో తెలియదు. ఇంకా ఆలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా బెండకాయలు అంటారా, ఇవి మనం కేర్గా వేసుకోవాలి, ఎట్లా అంటే అట్లా వేసుకోవద్దు. If in case పుచ్చులు లోపల ఉంటాయి, అవి మనం కనిపించకపోవచ్చు. సో కట్ చేసుకున్న తర్వాత ఒకసారి రీచెక్ చేసుకోండి, బెటర్, పుచ్చులు ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోండి. సో ఇలా అన్ని వెజిటేబుల్స్ మనం రెడీ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఇంకా కొత్తిమీర కూడా లాస్ట్లో వేస్తాం కదా, అది కూడా కట్ చేసి పెట్టేసుకున్నాం ఒకటేసారి. సో చూసేసారు కదా, ఇవన్నీ వెజిటేబుల్స్ అన్నీ రెడీగా పెట్టేసుకున్నాం. మెయిన్ ఆనియన్స్, టమాటా ఇవి మెయిన్ కావాల్సింది, మిగతా అన్నీ అవి మన ఇష్టం. ఇంకా చాలా యాడ్ చేసుకోవచ్చు వెజిటేబుల్స్ ఏమున్నా కానీ, ముల్లంగి అలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు, ములక్కాయ కూడా యాడ్ చేసుకోవచ్చు, ములక్కాయ అవైలబుల్లే. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత తాలింపు పెట్టేసుకుంటున్నాను, తిరుమాత పెట్టేసుకుంటున్నాను. అందులోకి ఆవాలు, జీలకర్ర, తగినంత జీలకర్ర వేసేసుకొని, ఎండుమిర్చి వేసేసుకొని, ఇంకా కరివేపాకు లేనిది అవుతుందా, సో అది కూడా వేసేద్దాం. వేసేసుకొని ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా అందులో వేసేసుకోవాలన్నమాట.
ఎవరికి ఇష్టం ఉందో చెప్పండి సాంబార్ అంటే. కొంతమంది బాగా లైక్ చేసేస్తారు. నేనైతే ఇడ్లీలో తింటా బాగా, రైస్లో కన్నా. సో చిటికెడు పసుపు వేసుకున్నా. పసుపు వేసిన తర్వాత ఇలా గంటతో తిప్పేస్తే ఊరికూరికే ముక్కలన్నీ చిదురైపోతాయి అనమాట. సో అందుకని నేను ఇలా వేరేసుకుంటున్నా. ఇంకా కొంచెం సాల్ట్, ఇవన్నీ మగ్గడం కోసం ముందుగానే నేను కొంచెం సాల్ట్ వేసుకున్నా. సో మధ్య మధ్యలో తీసి ఇలా చూసుకొని కొంచెం మగ్గిన తర్వాత ఇంకా ఆల్మోస్ట్ మనం యూజ్ చేసేదంతా మన విలేజ్ స్టైల్ మసాలా కారమే కాబట్టి దాన్ని కూడా వేసేసుకొని ఇలా ఎగరవేసుకొని, సో ఇదంతా అయిపోయేలోపు మనం ముందుగా ఉడకబెట్టిన పప్పును కూడా రెడీగా ఉంది కాబట్టి సో ఇవి మగ్గేలోపు మనం పప్పుని వెనుపుకుందాం అనమాట. సో తీయగానే స్మెల్ అయితే బాగా వస్తుంది, చాలా బాగుంటుంది ఆ స్మెల్ కూడా. పప్పు ఆవకాయ కాంబినేషన్ వేరుంటుంది అనమాట. సో ఇదంతా పప్పు అంతా ఎనుపుకుందాం. ఎనుపుకొని పక్కన పెట్టుకున్నామంటే పప్పు కూడా రెడీగా ఉంటుంది. ఇమీడియట్గా అది పొగ రాగానే వేసేయడమే అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి అనమాట. సో ఈ పప్పునంతా కూడా మెత్తగా వినిపేసుకోవాలి. దీంట్లో ఏం సాల్ట్ అవి కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇవన్నీ 2-3 టైమ్స్ మనం ఇలా చింతపండుని మొత్తం కలిపేసుకొని ఆ వాటర్ని అందులో యాడ్ చేసుకోవాలండి వెజిటేబుల్స్ దాంట్లో. ఇలా పులుపు ఎక్కువగా ఉన్నా కూడా మనం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చింతపండు మెయిన్ ఇంగ్రీడియంట్స్ సాంబార్లో. కొంతమంది చాలా తక్కువ తింటారు, అది వాళ్ళ టేస్ట్. సో ఇలా అన్ని టైమ్స్ 2-3 టైమ్స్ అలా తీసుకున్న తర్వాత ఇంకా పులుపుకి ఓకే సరిపోతుందా లేదా అని చెప్పేసి మనం చెక్ చేసుకోవచ్చు. ఆ పులుపుకి సాల్ట్ సరిపోతుందా లేదా అని. ఇంకా వాటర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఈ స్టేజ్లో మనం ఒకసారి ఉప్పు చూసుకుంటే సరిపోతుంది, ఉప్పు సరిపోయిందా లేదా అని చెప్పేసి కూడా ఇలా చూసుకొని మళ్ళీ మనం ఇంకా సాల్ట్ యాడ్ చేసుకునేది ఉంటే చేసుకోవచ్చు. ఇవంతా ఇంకా ఊరికూరికే కదలకూడదు అనమాట. అలా సిమ్లో మీడియంలో పెట్టేసుకొని ఇంకా ఇవి తెరిలినప్పుడు మనం పప్పు యాడ్ చేసుకోవాలి.
సో ఫస్ట్ అయితే కొంచెం పప్పు వేసేసిన, లాస్ట్లో వాటర్ కలిపేసేసుకుంటే సరిపోతుంది. వాటర్ కలుపుకుంటే మరీ మొత్తం అడుగున పప్పు పప్పులానే ఉంటుంది. సో ఒకసారి అది మనం చెక్ చేసుకొని సరిపడా వేసుకొని లాస్ట్లో వాటర్ కలిపేసేసుకొని ఇలా వేసేసుకోవాలి. సో ఇప్పుడు ఇవి మొత్తం కలిపేసుకొని ఒకసారి ఇలా కదిపిన తర్వాత మళ్ళీ ఇవన్నీ తెరలేంత వరకు ఉండాలి, కొద్దిసేపు తెరలనివ్వాలి. ఈ స్టేజ్లో తెరులుతున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడప్పుడు దంచింది, ఇది ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు, అంత నీడేం లేదు. నేనైతే వేసుకుంటున్నా. ఇలా తెల్లినప్పుడు అది వేసుకోవాలి. కొద్దిసేపు సాంబార్ని ఇలా తెరనివ్వాలన్నమాట, అంటే ఉడుకుతున్నాయి మొత్తం కంప్లీట్గా. తెరులుతున్నప్పుడు ఇంకా కొత్తిమీరని యాడ్ చేసేసుకోవడమే. చాలా simple, easy and tasty recipe అని కూడా చెప్పొచ్చు. మా విలేజ్లో మేమైతే ఇలా ఇలా సాంబార్ చేసుకుంటాం. మరి మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ చేసి ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి మా విలేజ్ స్టైల్లో. ఇంకా ఇంగ్రీడియంట్స్ చాలామంది యాడ్ చేసుకుంటారు. ఇప్పటికే మేమైతే ములక్కాయ అవన్నీ మ్యాండేటరీగా వేసుకుంటాము. ప్రజెంట్ ములక్కాయ అవైలబుల్ లేదు కాబట్టి ఉన్న వాళ్ళు వేసేసుకోవచ్చు. ఇడ్లీలో అయితే సూపర్ సూపర్ కాంబినేషన్ ఇదైతే అని చెప్పొచ్చు. రైస్లో కన్నా కూడా రైస్లో కూడా బాగుంటుంది, ఇడ్లీలో నాకైతే చాలా నచ్చుతుంది అనమాట. సాంబార్ ఉన్నప్పుడు ఇడ్లీ ఉంటే బాగుండన్న ఫీల్ వచ్చేస్తుంది. మరి మీకు చూసారా, వేడి వేడి సాంబార్ రెడీ అయిపోయింది. కలర్ఫుల్గా వెజిటేబుల్స్ అన్నీ సూపర్ ఉన్నాయి కదా.